కేంద్ర మంత్రివర్గంలో రాష్ట్రానికి ఒకటి లేదా రెండు పదవులు దక్కే అవకాశం ఉంది. అయితే అవి ఎవరికి దక్కుతాయన్న చర్చ మొదలైంది. రాష్ట్రంలో బీజేపీ 8 ఎంపీ సీట్లను గెలుచుకుంది. వీరిలో దాదాపు అందరూ సీనియర్ నేతలు కావడంతో ప్రతి ఒక్కరూ తాము మంత్రి పదవి రేసులో ఉన్నామనే సంకేతాలు ఇస్తున్నారు. మొన్నటి వరకు కేంద్ర మంత్రిగా ఉన్న బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ కిషన్ రెడ్డితో పాటు BJP national vice president Mahabubnagar MP DK Aruna, Malkajgiri MP Etela Rajender ముందు వరుసలో ఉన్నట్టు తెలుస్తోంది. రాష్ట్రానికి ఒక కేబినెట్ లేదా ఇండిపెండెంట్ మంత్రి పదవితో పాటు మరో సహాయ మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది. కొత్త సర్కారులో ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాల పాత్ర కీలకంగా మారడంతో మిత్రపక్షాలకు కూడా ఎక్కువ మంత్రి పదవులు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. గతంలో ఉన్నట్టు ఇప్పుడు ఎక్కువగా సొంత పార్టీ నేతలకు మంత్రి పదవులు దక్కే అవకాశం కనిపించడం లేదు. రాష్ట్రంలో 4 నుండి 8 ఎంపీ సీట్లు గెలుచుకున్నప్పటికీ ఒకటి లేదా రెండు మంత్రి పదవులు మాత్రమే ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.